అందరికీ ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? దేవుడి కృప కాపుదల మీ అందరికీ తోడై ఉంటుంది. నిత్యము ఆయన కృప మీకు తోడై ఉంటుంది. ఈ దినం దేవుని వాక్యం ఇలాగూ సెలవిస్తుంది: నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును అని యోహాను సువార్త పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉంది. మరి దేవుని బిడ్డలైన మీరు ఆయన స్వరాన్ని వింటున్నారా? ఆయన నెరిగి జీవిస్తున్నారా? ఆయనను వెంబడిస్తున్నారా? ప్రభు అడుగుతున్నాడు ఈ సమయంలో. మరి దేవుని బిడ్డలైన మనమందరము ఆయనను వెంబడించాలండి. ఆయన మాదిరిగా నడవడం నేర్చుకోవాలి. ఆయన మాదిరిగా మాట్లాడడం నేర్చుకోవాలి. ఆయన చేసిన క్రియలన్నీ మనము చూసి ఉన్నాం, విని ఉన్నాం, ఎన్నోసార్లు బైబిల్లో చదువుకొని ఉన్నాం. వాటన్నింటినీ మనం క్రియాపూర్వకంగా కలిగి జీవించాలని ప్రభు సెలవిస్తున్నాడు. మరి దేవుని బిడ్డవైన నీవు ఎలా జీవిస్తున్నావు? ఎవరిని వెంబడిస్తున్నావు? మరి సాతాను వాడి యొక్క క్రియలు చేస్తున్నావా? వాడు చెప్పిన మాటలకు లోబడుతున్నావా? వాడు వెళ్ళుమన్న చోటికి, ప్రభుకి ఇష్టం లేని చోటికి నీ కాళ్ళు ప పరిగెడుతున్నాయా? నీ తలంపుల్లో, ఆలోచనలో, క్రియల్లో మరి నువ్వెవరిని వెంబడిస్తున్నావు అని ప్రభు ఈ సమయంలో ప్రశ్నిస్తున్నారు. మరి ప్రియ దేవుని బిడ్డ, ఒకసారి ఆ దేవాది దేవుని మాటలు జ్ఞాపకం చేసుకొని తిరిగి ఆయన తట్టు తిరిగితే ఆయన తప్పకుండా మనల్ని దీవించే దేవుడై ఉన్నాడు, ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ఆయనని వెంబడించమని.